గురజాల నగర పంచాయతీ పరిధిలోని అనిగ్రేస్ వృద్ధాశ్రమం నందు చిలకలూరిపేటకు చెందిన తాడపనేని సత్యవతి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు పుల్లయ్య, వెంకటతేజ, లక్ష్మి, మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆశ్రమానికి నిత్యావసర సరుకులు, ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో బంధువులు, మిత్రులు పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరం మర్చిపోకుండా మేడం గారిది తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు కానీ మేడం గారి జ్ఞాపకం జ్ఞాపకార్థం కానీ జ్ఞాపకం చేసుకొని కుటుంబ సభ్యులతో ఆనికే వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి భోజనం ఏర్పాటు చేయిస్తారు. మేడం గారికి నివాళ తొమ్మిదో సంవత్సరం నివాళులు అర్పించడం జరిగింది. మేడం గారికి కీర్తి చేసిన మేడం గారికి భగవంతుడు ఆత్మశాంతి కలిగించాలని మనసారా కోరుకుందాం. ఈ వచ్చిన పెద్దలందరినీ మరి సారు వాళ్ళ కుటుంబాలని భగవంతుడు దీవించాలి. భగవంతుడు దీవిస్తే మాలాంటి పేద అనాథాశ్రమాన్ని ప్రేమిస్తారు, ఆదరిస్తారు. ఈరోజు గౌరవనీయులైన
పర్లేదు సార్, పర్లేదండి.
కూర తిను. ఏ ఏ మీరు అన్ని కానిస్తున్నారు. కూర అంతా అయిపోవాలి.
అన్నా కర్రీ చేసేవా? గోంగూర కూర వస్తుంది, కూర వస్తుంది. పూర్తి చేసినా మా చుక్క కూర అడిగారు ఎవరు?
రవి ఇక్కడ తీయాలంటే సరిపోద్దా రవి?